예, 오늘 이 시간은 어버이와 자녀들이라는 주제를 가지고 하나님께서 우리 인류 인생에 수많은 어버이와 또 수많은 자녀들에게 어떤 교훈의 말씀을 경의 가르침을 통해서 남기셨는지에 대해서 함께 또 살펴보는 그러한 시간을 갖도록 하겠습니다.
ఈరోజు తల్లిదండ్రులు మరియు పిల్లలు అనే పేరుగల ఉపదేశంతో తల్లిదండ్రులు మరియు పిల్లలతో పాటు మానవాళికి దేవుడు ఏ విధమైన బోధనను వదిలారో పరిశుద్ధ గ్రంథం ద్వారా అధ్యయనం చేయడానికి కొంత సమయం తీసుకుందాం.
부모는 자식을 포기하지 않는다고 하는 말이 있습니다.
తల్లిదండ్రులు తమ పిల్లలను ఎన్నటికీ వదిలివేయరు అనే సామెత కలదు.
부모는 자식을 포기하지 않고 자녀들은 어버이의 그 많은 은혜를 잊고 지내는, 쉽게 얘기하면 그런 경우들이 왕왕 발생하곤 합니다.
తల్లిదండ్రులు తమ పిల్లలను ఎన్నటికీ వదిలివేయరు, కానీ పిల్లలు తమ తల్లిదండ్రుల యొక్క కృపను మరిచిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. సులభంగా చెప్పాలంటే పిల్లలు తమ తల్లిదండ్రులను సులభంగా వదిలివేస్తారు.
예, 그렇다면 오늘 신성 성경을 통해서 하나님께서 어버이의 자녀들의 위치에 대해서 어떤 가르침과 교훈을 허락하셨는지에 대해서 우리 신명기 오 장의 말씀을 함께 보도록 하겠습니다.
తల్లిదండ్రుల స్థానానికి మరియు వారి పిల్లల స్థానానికి మధ్యన గల సంబంధానికి సంబంధించి దేవుడు మనకు ఎలాంటి బోధనలు మరియు పాఠాలను ఇచ్చారో పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాల ద్వారా చూద్దాం. రండి ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయము తెరుద్దాం. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది:
신명기 오 장 십육 절의 말씀 보시면 너는 너희의 하나님 여호와의 명령대로 네 부모를 공경하라.
నీ దేవుడైన యెహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకాజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
그리하면 너희의 하나님 여호와가 네게 줄 땅에서 네가 생명이 길고 복을 누리리라 하였습니다. 예, 하나님 가르치심,
ఇది దేవుని యొక్క బోధన. మీరు మీ తల్లిదండ్రులను గౌరవింపుము మరియు సన్మానింపుము అని మానవాళికి ఎవరు బోధిస్తున్నారు?
어떤 사상가나 어떤 이런 것을 지도하고 가르치는 것이 아니라 하나님께서 우리 모든 인류 인생들에게 부모에 대해서 공경할 수 있는 이런 마음을 가져야 된다라고 이렇게 가르쳐주고 있습니다.
అది ఒక తత్వవేత్త లేదా పండితుడు కాదు, కాని దేవుడు.
신명기 이십칠 장
రండి మరలా ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి పదహారవ వచనాన్ని చూద్దాం.
십육 절의 말씀 그 부모를 경홀히 여기는 자는 저주를 받을 것이라 할 것이요 모든 백성은 아멘 할지니라 하고 했습니다.
తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను.
예, 부모를
మీ తల్లిదండ్రులను ఎన్నటికీ తేలికగా తీసుకోకండి మరియు వారిని ఎన్నటికీ అగౌరవపరచకండి.
가볍게 여기지 말고 경홀히 여기지 말라는 이 가르침 또한 하나님의 가르치심입니다.
ఇది కూడా దేవుని యొక్క బోధన. రండి సామెతలు ఇరవై మూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
잠언서 이십삼 장으로 넘어가겠습니다. 이십삼 장 이십오 절의 말씀 보시면
ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది: నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
네 부모를 즐겁게 하며 너 낳은 어미를 기쁘게 하라 하였습니다. 예, 부모님에게 즐거움을 드리고 또 내 낳은 어머니에게 기쁨을 드리라는 잠언서의 교훈도 역시 우리 하나님의 가르치심이고 예, 하나님께서 허락하신 말씀입니다.
సామెతల గ్రంథంలో మీ తల్లిదండ్రులను సంతోషపెట్టుడి మరియు మిమ్మల్ని కన్న మీ తల్లిని సంతోషపెట్టండి అని చెప్పే ఒక బోధన ఉంది. ఇది కూడా దేవుని యొక్క బోధన.
신약으로 넘어오겠습니다.
రండి క్రొత్త నిబంధన వద్దకు వెళ్దాం.
에베소
ఎఫెసీయుల గ్రంథం ఆరవ అధ్యాయం.
육 장 일 절의 말씀 보시면 자녀들아 너희 부모를 주 안에서 순종하라.
ఆరవ అధ్యాయం ఒకటవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే.
주 안에서 순종하라. 이것이 옳으니라 하고 했습니다. 성경은 오늘날 의와 책망과 바른 사람으로 바른 삶이 어떤 우리에게 된다 의에 대한 특성을 설명하고 있습니다.
పరిశుద్ధ గ్రంథము దాని లక్షణాలను మనకు వివరిస్తుంది. విభిన్నమైన బోధనలు, మందలింపు, సరిదిద్దడం మరియు నీతిలో శిక్షణ ఇవ్వడం ద్వారా నీతివంతమైన జీవితాన్ని ఎలా జీవించాలో ఇది మనకు బోధిస్తుంది.
근데 에베소 육 장에 주신 말씀을 보니까 자녀들은 부모를 주 안에서 순종하라.
ఎఫెసీయులు ఆరవ అధ్యాయంలో ఇదిలా సెలవిస్తుంది, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది న్యాయము.
이것이 옳으니라. 이 절입니다.
రెండవ వచనము, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
네 아버지와 어머니를 존경하라. 이것이 약속 있는 첫 계명이니 이는 네가 잘 되고 땅에서 장수할 것이라 하고 했습니다.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
오늘 의와 자녀들이라는 주제를 가지고 이 성경은 부모님과 우리 자녀들의 그 관계를 어떻게 형성하면서 이 땅에서 살아가며 또 장차하는 하늘 부모님이신 하늘아버지, 하늘어머니와 하늘 자녀들로서 그 삶을 어떻게 해야 된다는 사실도 우리에게 또 아울러서 주시는 귀한 또 교훈이라고 볼 수 있겠습니다.
ఈరోజు తల్లిదండ్రులు మరియు పిల్లలు అనే పేరుగల ఉపదేశంతో ఈ భూమిపై జీవిస్తుండగా తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య సంబంధాన్ని ఎలా ఏర్పరచుకోవలెనో పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది. అంతేగాకుండా ఇది పరలోకపు పిల్లలు ఎలా జీవించాలో మరియు మన పరలోకపు తల్లిదండ్రులైన పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి ఎడలవారు ఎలాంటి మనస్తత్వమును కలిగియుండవలెనో మనకు బోధించే విలువైన పాఠము.
내 아버지와 어머니를 공경하라.
మీ తండ్రిని మరియు తల్లిని సన్మానింపుము.
그리고 내 부모를 주 안에서 순종하라.
ఇంకను ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మము అని వ్రాయబడెను.
이것이 옳은 일이라고 했습니다. 우리는 때로 어떤 것이 옳고 어떤 삶이
కొన్నిమార్లు ఏ విధమైన జీవనశైలి సరియైనదో మరియు ఏ విధమైన జీవితము నీతివంతమైనదో అని ఆలోచిస్తాము.
시대의 어떤 조류에 휘말려서
మనం ఈ లోకపు మాదిరిని అనుసరించకూడదు మరియు ఈ లోకంలో ఎవ్వరూ అలా చేయరు కాబట్టి నేనది చేయకపోయినను ఫర్వాలేదు కదా అని ఆలోచించకూడదు.
세상이 다 그렇게 안 하니까 그렇게 안 해도 괜찮지 않겠느냐 하는 이런 어떤 생각보다 우리는 항상 하나님의 그 가르침을 배우고 가르침대로 살아갈 줄 아는 자녀들이 되셔야 하나님의 가르침이 부모를 존경하라고 했으면 하나님의 알 수 있는 우리가 되어야 되겠죠.
బదులుగా మనమెల్లప్పుడూ దేవుని బోధనల నుండి నేర్చుకుంటూ పరలోక పిల్లలుగా ఆయన బోధనల ప్రకారం జీవించవలెను. దేవుని బోధనలు మీ తల్లిదండ్రులను సన్మానించండి అని ఉన్నట్లయితే అప్పుడు మనం మన తల్లిదండ్రులను గౌరవించవలెను కదా.
예, 디모데전서 우리 오 장
రండి ఒకటి తిమోతి ఐదవ అధ్యాయం వద్దకు వెళ్దాం. ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది.
오 장 사 절의 말씀 보시면 만일 어떤 과부의 자녀나 손자가 있거든 저희로 먼저 자기 집에서 효를 행하며 부모에게 보답하기를 배우게 하라.
అయితే ఏ విధవరాలికైనను పిల్లలుగాని మనమలుగాని యుండిన ఎడల వీరు మొదట తమ ఇంటివారి ఎడల భక్తి కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకునవలెను. ఇది దేవుని దృష్టికనుకూలమైయున్నది.
이것이 하나님 앞에 받으실 만한 것이니라. 여기에 지금 주시는 그 내용의 말씀 가운데서도 자기 집에서 먼저 효를 행하게 하고 부모님에게 받은 그 모든 은혜를 보답할 줄 아는 이런 일을 배우게끔 하라고 하는 것이 우리 하나님의 가르치심입니다.
ఇక్కడ ఇవ్వబడిన వాక్యముల ప్రకారంగా మన స్వంత కుటుంబం పట్ల భక్తి బాధ్యతలతో ఉండవలెనని మరియు మన తల్లిదండ్రుల నుండి మనం పొందుకున్న కృపకు ప్రత్యుపకారము చేయటం నేర్చుకునవలెనని దేవుడు మనకు బోధిస్తున్నారు.
그냥 우리 즐거움이 모든 것이 다 부모님의 어떠하든 그건 다 뒤로 밀어버리고 뒷전이 되어버리는 효도라고 하는 것은
కేవలం మన జీవితం సంతోషంగా ఉన్నందున మనం మన తల్లిదండ్రులను వెనుకన ఉంచకూడదు. కొంతమంది ప్రజలు తల్లిదండ్రుల ఎడల పిల్లల భక్తి అనునది చాలా కాలం క్రితం మన పితరుల కాలంలో ఉన్న ఒక ఆలోచన మాత్రమే అని అనుకుంటారు.
옛날에 있었던 사상에 의한 것이다, 이렇게 여기는 사람들도 가끔은 있습니다만 그러나 여러분과 저는 성경 속에서 우리 하나님의 그 가르침을 배워야 됩니다.
ఏమైనా మీరు మరియు నేను పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని బోధనలను నేర్చుకోవలెను.
비록 작은 것이라 할지라도 하나님의 가르침, 우리의 것이 되어야 되겠고 우리의 실행의 어떤 덕목이 되어야 되지 않겠습니까?
అది చిన్న విషయమే అయినా దేవుని బోధనలు మనం క్రమంగా ఆచరణలో పెట్టే మన జీవితాలలో మరియు ధర్మాలలో సహజమైన భాగంగా ఉండకూడదా?
예, 그래서 디모데전서 오 장에 주신 이 내용의 말씀 가운데서도 먼저 가서 자기 집에서 효를 행하게 하고 부모님에게 보답하기를 배워야 합니다.
అందుకనే ఒకటి తిమోతి ఐదవ అధ్యాయములో ఇలా వ్రాయబడెను: వీరు మొదట తమ ఇంటివారి ఎడల భక్తి కనుపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకునవలెను.
모든 자녀들은 이런 어떤 위치에 있어야 된다라고 하는 일깨워주고 있습니다.
తన పిల్లలందరూ తప్పక ఈ స్థానంలో ఉండేలా దేవుడు మనలను మేల్కొల్పారు.
자, 그러나 시대가 악하고 음란한 시대로 다가오면서 부모를 거역하는 어떤 그런 생각이나 그런 어떤 사고방식들이 팽배해지게 되는 이런 시대가 도래할 것이라고 하나님께서 성경을 통해서 예언해주고 있습니다.
ఏమైనా దుష్ట తలంపులు మరియు ఆలోచనలతో నిండిన లోకము వచ్చునని దేవుడు పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రవచించారు. మరియు ఆ తలంపులు వారిని తమ తల్లిదండ్రులకు అవిధేయతగా ఉండేలా నడిపించునని ఆయన చెప్పారు.
디모데후서 삼 장으로 가서
రండి రెండు తిమోతి మూడవ అధ్యాయము వద్దకు వెళ్దాం.
삼 장 일 절의 말씀 보겠습니다.
మూడవ అధ్యాయం ఒకటవ వచనము.
네가 이것을 알라. 말세에 고통하는 때가 이르리니 사람들은 자기를 사랑하고 돈을 사랑하며 자긍하며 교만하며
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలిసికొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు. తల్లిదండ్రులకు వారు తమ తల్లిదండ్రుల ఎడల ఎలా ఉంటారు?
부모를 어떻게 한다고요?
వారు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు.
거역하며 감사치 아니하고 거룩하지 아니하고 무정하고, 쉽게 말하면 정도 정함을 풀지 않고 참소하며 절제하지 못하고 사납고 선한 것을 좋아하지 아니하며 배반하고 또 팔고 조급하고 자고하며 쾌락을 사랑하기를 하나님 사랑하는 것보다 더하며 경건의 모양은 있어도 경건의 능력은 없는 이 같은 자에게서 네가 돌아서라 하고 했습니다.
సాధారణంగా చెప్పాలంటే వారికి ప్రేమ లేదు. వారు అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు. పైకి భక్తిగల వారివలె ఉండియూ దాని శక్తిని ఆశ్రయించని వారునే యుందురు. ఇట్టివారికి విముఖుడవై యుండుము.
말세 고통하는 때, 다시 말해서 그 시절이 도래하게 됩니다.
అంత్య దినాలలో భయంకరమైన కాలములు ఉండును. మరి ఒక మాటలలో అది అనేక చెడ్డ విషయాలు జరిగే గొప్ప శ్రమల కాలంగా ఉంటుంది.
그 중에 한 가지가 지금 보니까 많은 사람들이 자기만 사랑할 줄 알고 또 자기만 사랑할 줄 안다 하는 것은 이기적인 마음을 표하는 거 아니겠습니까?
వాటిలో ఒకటి ఏమనగా ప్రజలు తమల్ని తామే ప్రేమించుకునుదురు. తమల్ని తాము ప్రేమించుకోవటమనగా స్వార్థపూరిత హృదయాన్ని కలిగియుండటం కదా.
이기심이 팽배한 때가 올 것이다.
మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులుగా ఉండే సమయములు కలవు.
돈을 사랑하고 또 자강하고 교만하고 훼방하고 부모를 거역하고 감사치 아니하고, 뭐 감사하는 그 마음을 또 갖지 못하고 또 거룩하지도 아니하고 무정하고 정도 없고 공경함을 풀지 않고 뭔가 좀 속상한 일이 있으면 그걸 꽁하니 마음속에 오랫동안 묻어두는,
ప్రజలు కృతజ్ఞతాపూర్వకమైన హృదయాన్ని కలిగియుండరు. అలాగే ప్రజలు ప్రేమ లేనివారు, క్షమించనివారుగా, అపవిత్రులుగా ఉంటారు. ఎవరైనా వారిని నిరాశపరిచినప్పుడు వారు చాలా కాలం పాటుగా తమ హృదయంలో పగను కలిగి ఉంటారు.
또 참소하고 절제하지 못하고 사납고 선한 것을 좋아하지 아니하고.
అలాగే మనుషులు దూషించువారు, ఆత్మనిగ్రహం లేనివారుగా, క్రూరంగా, మంచిని ప్రేమించని వారుగా ఉందురు.
여러분, 이게 딱 지금 오늘날 이 시대에 전부 맞는 말씀 아니겠습니까?
ప్రతి ఒక్కరూ ఈ మాటలు ఈ తరం ప్రజలను వర్ణించటం లేదా?
예, 그중에 오늘 설교의 말씀과 더불어서 비추어 볼 때
ఈనాటి ఉపదేశం వెలుగులో తల్లిదండ్రులు మరియు తమ పిల్లల మధ్య సంబంధానికి సంబంధించి ఈ తరం ప్రజలు తమ తల్లిదండ్రులకు అవిధేయతగా ఉండే తరము.
어버이와 자녀들의 관계 가운데서 부모를 거역하는 세대. 물론 어떤 세대든 다수의 그런 경향들이 좀 없잖아 있긴 합니다만 특별히 오늘날 이 시대에 이런 어떤 문제가 너무 팽배합니다.
నిజమే, ఈ విధమైన అవిధేయత ప్రతి తరంలో చూడవచ్చు. కానీ ఈ సమస్య ముఖ్యంగా మనం ఈనాడు జీవిస్తున్న ఈ యుగంలో ప్రబలంగా ఉన్నది.
그래서 하나님께서 보실 때 이런 상황은 고통스러운 상황이요, 좋지 않은 상황이라는 것을 오늘 디모데후서 삼 장을 통해서 우리에게 깨우쳐 주시는 가운데 있습니다.
అందువల్లే దేవుడు తన దృక్కోణంలో ఈనాటి పరిస్థితి సమస్త మానవాళికి భయంకరమైనదని మరియు ప్రతికూలంగా ఉందని రెండు తిమోతి మూడవ అధ్యాయం ద్వారా మనకు తెలియజేస్తున్నారు.
신명기서의 말씀이나 잠언서의 말씀, 에베소의 말씀이나 또 디모데전서나 이 모든 어떤 말씀들을 통해서 하나님께서는 우리로 하여금 의로운 것을 지금 교육하고 있습니다.
ద్వితీయోపదేశకాండము, సామెతల గ్రంథం, ఎఫెసీయుల గ్రంథం, ఒకటి తిమోతి గ్రంథంలో వ్రాయబడిన వాక్యములు. ఈ వాక్యములన్నిటి ద్వారా దేవుడు మనకు నీతి గురించి బోధిస్తున్నారు.
이 성경은 하나님께서 성령의 감동으로 받은 사람들에 의해서 이 하나님의 뜻을 인류 인생들에게 대신 전달하라고 기록하게끔 하셔서 오늘날 여러분과 제가 문자를 통해서 전달받고 있는 하나님의 말씀이 되겠습니다.
దేవుని చిత్తాన్ని మానవాళికి అందించుటకు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన ప్రజల చేత పరిశుద్ధ గ్రంథము వ్రాయబడెను. మరియు ఈరోజు మీరు మరియు నేను ఈ దేవుని వాక్యములను పొందుకుంటున్నాము.
우리 하나님의 뜻은 이렇습니다.
దేవుని చిత్తము క్రింది విధంగా ఉంది.
부모님을 공경하고 부모님의 뜻을 주 안에서 바르게 또 순종할 줄 아는 그런 자녀들이 되라.
ప్రభువునందు మీ తల్లిదండ్రులను సన్మానించి వారి చిత్తమును సరిగ్గా గైకొనండి. మన తల్లిదండ్రులతో మనమెలా ప్రవర్తించవలెనో సంబంధించిన మీ తల్లిదండ్రులను సంతోషపెట్టండి లాంటి ఈ బోధనలు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ యొక్క యుగమంతటా దేవుడు మనకు ఎల్లప్పుడూ ఇచ్చే పరిశుద్ధ బోధనలు.
그리고 부모님에 대한 모든 일들 기쁨을 드릴 줄 아는 그런 자녀들이 다 되라는 이와 같은 교훈의 말씀이 구약이나 신약이나 성경 육십육 속에서 하나님께서 성부시대, 성자시대, 성령의 시대에도 변함없이 우리에게 또 전달해 주시는 거룩하신 가르침이 되겠습니다.
ఆయన పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన రెండింటిలో పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాలంతటా ఈ బోధనలను వ్రాశారు.
이 땅의 제도는 하늘의 것의 뭐라고 해요?
ఈ భూలోక వ్యవస్థలు అవి ఏమిటి? పరలోక వస్తువుల యొక్క ఛాయలు మరియు మాదిరి అని వ్రాయబడెను.
본래와 그림자라고 되어 있습니다. 이 땅에서 하나님께서 바라시는 세계가 어떤 것인가를 이 땅의 어떤 부모님과 이 땅의 자녀들을 통해서 하늘 부모님과 하늘 자녀들의 그 관계가 어떠해야 되는 것인가를 다시 한번 우리가 또 생각해 볼 수 있는 이러한 또 시간이 되어야 될 줄 믿습니다.
ఈ భూమి ఎలాంటి లోకముగా ఉండాలని దేవుడు కోరుచున్నారు? ఈ భూమిపై మనం తల్లిదండ్రులను మరియు పిల్లలను చూసినప్పుడు పరలోక తల్లిదండ్రులకు మరియు పరలోకపు పిల్లలకు మధ్య సంబంధం ఎలా ఉండవలెను? వీటన్నిటినీ మనం మరోసారి ప్రతిబింబించుకునే సమయం ఇది అని నేను నమ్ముచున్నాను.
하늘나라에서 하늘아버지, 하늘어머니를 거역하고 또 배역하고 이 세상 세계로 오게 된 여러분들과 저입니다.
పరలోకంలో మనం పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి భూమిపైకి త్రోసివేయబడ్డాము.
하늘에서 죄를 짓고 결국은 이 세상까지 내려올 수밖에 없었던 우리의 그 모습, 오늘날 이 땅에서 수많은 자녀들이 부모에 대해서 행하는 모습을 보면서
మనం పరలోకంలో చేసిన పాపం వల్ల మనం చివరకు ఈ భూమిపైకి రావలసి వచ్చెను. ఈనాడు ఈ భూమిపై పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తూ మనంతట మనం పరలోక రాజ్యంలో మనం మన తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తించాము అని ప్రశ్నించుకోవచ్చు.
우리는 과연 과거 하늘나라에서 부모님에게 어떻게 대했는가, 그걸 여러분들의 자녀를 통해서 여러분들은 다 바라볼 수가 있을 것입니다.
మీరు మీ పిల్లల ద్వారా కూడా దీనిని చూడవచ్చు.
또 어떤 부모가, 부모는 자녀의 그 미래를 포기하지
ఏ తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తును ఎన్నటికీ వదిలిపెట్టరు. తమ పిల్లలకు మంచి భవిష్యత్తును కల్పించుటకు తల్లిదండ్రులు త్యాగం చేస్తారు, తమను తాము అంకితం చేస్తారు మరియు వారి కోసం తమ ఉత్తమ కార్యం చేస్తారు.
자녀에게 좋은 어떤 그 미래를 열어주기 위해서 헌신하고 희생하고 자신이 할 수 있는 최선을 다합니다.
ఏమైనప్పటికీ పిల్లలు కొన్నిమార్లు వారు అలా చేయకపోతే బాగుండేది అంటూ తమ తల్లిదండ్రుల యొక్క దయ మరియు వారియందు ఆసక్తి గురించి సణుగుతుంటారు.
자녀는 부모님이 주어가진 그 은혜가 어떤 것이 때로는 귀찮을 때도 있고 저렇게 좀 안 했으면 좋겠는데 투정합니다.
ఏమైనప్పటికీ తల్లిదండ్రులు చేసే ప్రతిదానిలో దాని లోపల చాలా ప్రేమ దాగి ఉంది.
그러나 그 속에는 부모님의 수많은 어떤 사랑이 녹아 있습니다. 잔소리 같은 경우에는 수많은 밥 먹어라, 또 건강해야 된다, 밤에 또 너무 늦게 돌아다니지 말라.
భోజనం మానేయకండి, ఆరోగ్యంగా ఉండండి, అర్ధరాత్రి బయటకు వెళ్ళకండి అనే తల్లిదండ్రుల మాటల పట్ల సనుగుతుంటారు.
부모님이 우리를 아이 취급하는 것이 아니라 부모님의 사랑이 녹아 있습니다.
తల్లిదండ్రులు మనల్ని పసిపిల్లల వలె చూస్తున్నారని కాదు. ఆ మాటలు మీ తల్లిదండ్రుల ప్రేమను కలిగియున్నవి.
그러나 그 부모님의 사랑의 표현 방식을 자녀들 세대에는 이해를 잘 못합니다.
అయితే తల్లిదండ్రులు తమ ప్రేమను వ్యక్తపరిచే విధానాన్ని పిల్లలు అర్థం చేసుకోరు.
그러나 자신이 부모가 되고 보면 자기 자녀에게 부모님이 했던 말을 어떻게 합니까?
అయితే వారు తల్లిదండ్రులుగా మారిన తర్వాత వారు తమ పిల్లలతో ఏమి చెబుతారు?
똑같이 합니다.
తమ తల్లిదండ్రులు వారితో చెప్పిన మాటలనే వారు చెబుతారు.
이제서야 비로소 우리 부모님은 나를 이만큼 사랑하는 마음으로 내게 이런 얘기를 해주셨구나.
అప్పుడు మాత్రమే వారు, నా తల్లిదండ్రులు నన్ను ఎంతో ప్రేమించి నాతో ఈ మాటలు చెప్పారు అని గ్రహించగలరు.
훗날에 이렇게 깨닫게 되겠죠.
పరలోక రాజ్యంలో మనం మన పరలోక తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇవ్వలేకపోయిన పాపులము.
저도 하늘나라에서 우리 하늘 부모님에게 기쁨을 드리지 못하는 죄인의 입장이 되었습니다.
మనం వారికి చాలా బాధ కలిగించాము.
많이 아프게 해드렸습니다.
మనం వారికి చాలా దుఃఖాన్ని, వేదనను మరియు శ్రమలను కలుగజేశాము.
많은 슬픔을 드렸고 괴로움과 고통을 드렸습니다.
ఇప్పుడు రండి మనం నామమాత్రపు విశ్వాసంతో మాత్రమే జీవించక పరలోక తండ్రి మరియు పరలోక తల్లి యొక్క నిజాయితీ గల పరలోక పిల్లలుగా జీవిద్దాం.
우리가 이 신앙이라는 테두리 안에서 신실한 하늘 아버지로서, 하늘 어머니로서, 하늘 자녀들로서 아버지 어머니와 우리의 그 관계를 우리가 이 가르침을 통해서 다시 한번 마음에 또 정립하시고
ఈనాటి బోధన ద్వారా రండి తండ్రి మరియు తల్లితో మన సంబంధాన్ని మరొకసారి మన హృదయాలలో లిఖించుకుందాం. మరియు మనల్ని మనం ఇలా ప్రశ్నించుకుందాం, తండ్రి మరియు తల్లికి ఇష్టమైనది ఏమిటి?
자식이 기뻐하시는 것이 무엇일까?
వారు ఏమి కోరుకుంటున్నారు?
원하시는 바가 무엇일까?
వారెందుకు మనలను ఇలా చేయమని చెప్పారు?
왜 이렇게 하라고 하셨을까?
మనం లోపలికి చూసినప్పుడు మన భవిష్యత్తు పట్ల వారి ప్రేమ మరియు శ్రద్ధను మనం చూడవచ్చు.
잘 보면 그 속에 우리의 미래를 위한 사랑이 담겨 열심히 전도하라, 죽도록 충성하라
శ్రద్ధగా ప్రకటించండి, మరణం వరకు కూడా నమ్మకంగా ఉండుము.
등등의 모든 말씀들이 우리를 괴롭게 하고 우리의 시간을 빼앗으려고 하신 것이 아니라 그렇게 했을 때 우리 자녀들에게 찬란한 미래가 온다는 것을 부모님은 다 알고 계시기 때문입니다.
ఈ మాటలు మనలను ఇబ్బంది పెట్టుటకు లేదా మన సమయాన్ని తీసివేయుటకు ఇవ్వబడలేదు. కానీ తమ పిల్లలు దానిని పాటించినప్పుడు వారు ఒక అద్భుతమైన భవిష్యత్తును కలిగియుంటారని తల్లిదండ్రులకు తెలుసు.
여러분, 부모님과 우리 자녀의 관계를 성경에서 어떻게 가르치고 있고 어떤 위치에 서라고 하시는지 성경의 그 가르침을 그대로 우리가 실천해서 적으로 또 부모님에게 우리가 할 수 있는 최고의 어떤 선물이
ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య సంబంధం గురించి మరియు మనం ఏ స్థానం తీసుకోవాలో పరిశుద్ధ గ్రంథం మనకెలా బోధిస్తున్నదో గ్రహిద్దాం. మరియు మనల్ని మనం, నా తల్లిదండ్రులకు నేను ఇవ్వగలిగిన గొప్ప బహుమతి ఏమిటి అని ప్రశ్నించుకుంటూ పరిశుద్ధ గ్రంథపు బోధనలను ఆచరణలో పెడతాము. రండి వారికి ఉత్తమమైన బహుమతిని అందిద్దాం.
최고의 선물 좀 해줍시다. 할 수 있는 최고의 선물이라고 한다.
కలిసి నిత్య పరలోక రాజ్యానికి వెళ్ళటం మనం వారికి ఇవ్వగలిగే గొప్ప బహుమతి కాదా?
영원한 천국으로 함께 갈 수 있는 그 길 아니겠습니까? 물론 여러분들의 어떤 마음의 표현인 꽃 한 송이 또 음식을 통해서 부모님에게 접대해드리시고 다 좋은 일입니다.
నిజమే, మీరు మీ తల్లిదండ్రులను ఆహారంతో లేదా ఒక పువ్వుతో మీ హృదయాన్ని వ్యక్తీకరించవచ్చు. వారందరూ మంచివారు, కానీ అన్నిటికీ పైగా మీరు మీ తల్లిదండ్రులకు సువార్తను ప్రకటించగలరని నేను ఆశిస్తున్నాను.
무엇보다도 이 복음이 부모님에게 다 전해져서 믿지 않는 부모님들조차도 믿음을 갖고 하나님께 영광 돌릴 수 있도록 길을 열어줄 줄 아는 여러분과 제가 꼭 되시기를 부탁드리겠습니다.
తద్వారా అవిశ్వాస తల్లిదండ్రులు కూడా విశ్వాసం కలిగి దేవుడిని మహిమపరచుటకు మీరు మార్గాన్ని తెరవగలరు. చాలా ధన్యవాదములు.
감사합니다.